హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు ఒక చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంటుందో చూడండి మీరే. దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ సూపర్ అంటే సూపర్, టేస్ట్ కూడా అదుర్స్. చూడండి, ఫస్ట్ అయితే నేను కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఆయిల్ పెట్టి వేడి చేసి బాండల్లో. తర్వాత పచ్చిమిర్చి, చెర్రీ టమాటాలు, అల్లం ముక్కలు, కొంచెం చింతపండు, నువ్వు పప్పు, తెల్ల నువ్వులు అన్నీ వేసి వేయిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్గా. ఎందుకంటే దీంట్లో వేసిన పదార్థాలు అటువంటివి మనం టిఫిన్లోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. టమాటాలు వేసాను. ఎన్ని వేసాను మొత్తం మీరు పూర్తిగా వీడియో చూస్తే ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసాను కౌంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. కరివేపాకు ఇంకా ఒకటి ఉంది, అసలు సిసలైంది ఏంటది, కొత్తిమీర. కొత్తిమీర హెల్త్కి చాలా మంచిది. అంటే కొత్తిమీర ఒకటే కాదు, అల్లము, కొత్తిమీర, కరివేపాకు, టమోటాలు అన్నీ మంచివి. చెర్రీ టమోటాలు అంటే మా చెట్టులోనే కాసాయి ఫ్రెండ్స్. అవైతే జ్యూస్ సూపర్గా వస్తుంది. నేను చాలా వీడియోల్లో చాలాసార్లు చేశాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఇప్పుడైతే ఇంకా అయిపోయినట్టుంది సీజన్ ఏమో, చెట్లన్నీ మళ్ళీ పోయాయి. ఇంకా ఇప్పుడు మళ్ళీ వస్తే చిన్న చెట్లు కాయాల్సిందే, చెట్లన్నీ అవైతే పాడైపోయాయి. అయితే సంవత్సరం పొడుక్కి కాయలు గుత్తులు గుత్తులుగా చాలా బాగా కాస్తాయి ఫ్రెండ్స్. అవి చాలా హైట్ కూడా వస్తాయి, 6 అడుగుల దాకా పెరుగుతాయి చెర్రీ టమాటా చెట్లు. అవి అయితే నేను వేయలేదు, ఆ విషయం కూడా నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను. అవే పడి మొలిసాయి, మరి ఎలా వచ్చాయో ఏమో. మేము బెంగళూరుకి వచ్చినప్పటి నుంచి అవి వచ్చాయి, కాకపోతే అప్పుడు 1-2 కనిపించాయి. తర్వాత నేను ఇంకా ఆ కాయల్ని ఎండబెట్టి విత్తనాలు బాగా ఎక్కువ వేసాను. ఇప్పుడైతే మనం అన్నీ తీసి మిక్సీకి మరీ ఎక్కువ వాట్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ తిరగమాత పెడతాం కాబట్టి మరీ అంత డ్రైగా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం వాట్ చేసేటప్పుడు ఇంగు కూడా వేసాం కదా, ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసాము. మిక్సీకి వేసేసుకుంటాం. రోట్లో కానీ దంచుకుంటే సూపర్గా ఉంటుంది, కానీ అంత సీన్ లేదు మనకి ఇప్పుడు రోట్లో దంచే అంత ఇది లేదనమాట. రోలు అయితే ఉంది కానీ మాకు <laughs> తెచ్చుకున్నాము ఆంధ్రా నుంచి, కానీ దంచేది అయితే లేదు. ఈరోజు మా వంటలు ఏంటో చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అదే ఈ చట్నీ ఒకటి, చట్నీ అయితే డైలీ ఉండాలి మాకు. ఇంకా పందిరి చిక్కుడు తాలింపు, బచ్చలాకు పప్పు, అది ఫ్రెండ్స్ మా వంటలు. మళ్ళీ తిరగమాత పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పచ్చనిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని ఈ జార్లో ఉండే పచ్చడి ఎత్తి దాంట్లో వేసేయడమే. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి అలా స్పూన్ తెస్తున్నాను. మొత్తం వేసేస్తాను నీట్గా. అదిగోండి, సిమ్లో పెట్టి కొంచెం సేపు వాడ్చాలన్నమాట. ఎందుకంటే మరీ మనం అంతా పూర్తిగా వాడ్చి అయితే తీయలేదు కదా, అవి కొంచెం పచ్చిగా చేసాం కాబట్టి కొంచెం నిలవ ఉండాలంటే కొంచెం బాగా వాడ్చుకుంటే బాగుంటుంది. అయితే దోశలోకి, ఇడ్లీలోకి, వడల్లోకి, రైస్లోకి సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ మాకు తెలుసులే అనుకునే వాళ్ళకైతే కాదండి. నా వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ thank you.